ఆదికాండము నలభై నాలుగవ అధ్యాయము యోసేపు ఆ మనుష్యుల గోనెలు పట్టినంత ఆహార పదార్థములతో వాటిని నింపి ఎవరి రూకలు వారి గోనెమూతలో పెట్టుమనియో కనిష్ఠుని గోనెమూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రూకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున అతడు చేశను తెల్లవారినప్పుడు ఆ మనుష్యులు తమ గాడిదలతో కూడా పంపివేయబడిరి వారు ఆ పట్టణం నుండి బయలుదేరి ఎంతో దూరం వెళ్ళక మునుపు యోసేపు తన గృహ నిర్వాహకుని చూచి నీవు లేచి ఆ మనుషుల వెంటబడి వెళ్ళి వారిని కలుసుకొని మీరు మేలుకు కీడు చేయనేలా దేనితో నా ప్రభువు పానము చేయును దేని వలన అతడు శకునములు చూచునో అది ఇదే కదా మీరు దీని చేయటం వలన కాని పని చేసి వారితో చెప్పుమనెను అతడు వారిని కలుసుకొని ఆ మాటలు వారితో చెప్పినప్పుడు వారు మా ప్రభువు ఇట్లు మాటలాడనేలా ఇట్టి పని చేయుట నీ దాసులకు దూరం అవునుగాక ఇదిగో మా గోనెల మూతులలో మాకు దొరికిన రూకలను కనాను దేశంలో నుండి తిరిగి తీసుకుని వచ్చితిమి నీ ప్రభువు ఇంటిలో నుండి మేము వెండినైనను బంగారమునైనను ఎట్లు దొంగిలదుము నీ దాసులలో ఎవరి యొద్ద అది దొరుకునో వాడు చచ్చునుగాక మరియు మేము మా ప్రభువునకు దాసులముగా నుందుమని అతనితో అన్నరి అందుకతడు మంచిది మీరు చెప్పినట్లే కానియుడి ఎవరి యొద్ద అది దొరుకునో అతడే నాకు దాసుడగును అయితే మీరు నిర్దోషులగుదురని చెప్పాను అప్పుడు వారు త్వరపడి ప్రతివాడు తన గోనెను క్రిందికి దించి దానిని విప్పెను అతడు పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు వారిని సోదా చూడగా ఆ గిన్నె బెన్యామీను గోనెలో దొరికెను కావున వారు తమ వట్టలు చింపుకొని ప్రతివాడు తన గాడిద మీద గోనెలు ఎక్కించుకొని తిరిగి పట్టణమునకు వచ్చిరి అప్పుడు యూదాయును అతని సహోదరులను యోసేపు ఇంటికి వచ్చేది అతడింకా అక్కడనే ఉండెను గనుక వారు అతని ఎదుట నేలను సాగిల పడిరి అప్పుడు యోసేపు మీరు చేసిన ఈ పని ఏమిటి నా వంటి మనుష్యుడు శకనము చూసి తెలుసుకొనునని మీకు తెలియదా అని వారితో అనగా యూధా ఇట్లనెను ఏలిన వారితో ఏమి చెప్పగలము ఏమందుము మేము నిర్దోషులమని ఎట్లు కనుపరచగలము దేవుడే నీ దాసుల నేరము కనుగొనెను ఇదిగో మేమును ఎవని యొద్ద ఆ గిన్నె దొరికెనో వాడును వారికి దాసుల మగుదమనెను అందుకతడు అట్లు చేయట నాకు దూరం అవును గాక ఎవని చేతిలో ఆ గిన్నె దొరుకు దొరికెనో వాడే నాకు దాసుడుగా నుండును మీరు మీ తండ్రి వద్దకు సమాధానముగా వెళ్ళుడని చెప్పగా యూధ అతని సమీపించి ఏలినవాడ ఒక మనవి ఒక మాట ఏలిన వారితో తమ దాసుని చెప్పుకొన నిమ్ము తమ కోపము తమ దాసుని మీద రవులుకొన నియకము తమరు ఫరో అంత వారు గదా ఏలినవాడు మీకు తండ్రి అయినను సహోదరుడైనను ఉన్నాడా అని తమ దాసులను అడిగాను అందుకు మేము మాకు ముసలివాడైన తండ్రియు అతని ముసలి తనుమున పుట్టిన ఒక చిన్నవాడునూ ఉన్నారు వాని సహోదరుడు చనిపోయాను వాని తల్లికి వాడొక్కడే మిగిలి ఉన్నాడు వాని తండ్రి వాని ప్రేమించుచున్నాడని చెప్పితిమి అప్పుడు తమరు నేను అతని చూచుటకు అతని నా యుద్ధకు తీసుకొని రండని తమ దాసులతో చెప్పితిరి అందుకు మేము ఆ చిన్నవాడు తన తండ్రిని విడవలేడు వాడు తన తండ్రిని విడిచిన ఎడలా వాని తండ్రి చనిపోవునని ఏలిన వారితో చెప్పితిమి అందుకు తమరు మీ తమ్ముడు మీతో రాని ఎడలా మీరు మరలా నా ముఖము చూడకూడదని తమ దాసులతో చెప్పిత్రి కాబట్టి నా తండ్రి అయినా తమ దాసుని వద్దకు మేము వెళ్ళి ఏలిన వారి మాటలను అతనికి తెలియచేసి మా తండ్రి మీరు తిరిగి వెళ్ళి మన కొరకు కొంచెం ఆహారం కొనుక్కొని రండని చెప్పినప్పుడు మేము అక్కడికి వెళ్ళలేము మా తమ్ముడు మాతో కూడా ఉండిన ఎడల వెళ్ళుదుము మా తమ్ముడు మాతో ఉంటేనే గాని ఆ మనుషుని ముఖము చూడలేమని చెప్పితిమి అందుకు తమ దాసుడైన నా తండ్రి నా భార్య నాకిద్దరిని కనెనని మీరెరుగుదురు వారిలో ఒకడు నా యొద్ద నుండి వెళ్లిపోయాను అతడు నిశ్చయముగా దుష్ట మృగముల చేత చీల్చబడని అనుకుంటేని అప్పటి నుండి అతడు నాకు కనబడలేదు మీరు నా ఎదుటి నుండి ఇతని తీసుకుని పోయిన తరువాత ఇతనికి హాని సంభవించిన ఎడల నెరసిన వెంట్రుకలు గల నన్ను మృతుల లోకంలోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదురని మాతో చెప్పాను కావున తమ దాసుడైన నా తండ్రి యొద్దకు నేను వెళ్ళినప్పుడు ఈ చిన్నవాడు మా యొద్ద లేని ఎడల అతని ప్రాణం ఇతని ప్రాణముతో పెనవేసుకుని ఉన్నది గనుక ఈ చిన్నవాడు మా యొద్ద లేకపోవట అతడు చూడగానే చనిపోవును అట్లు తమ దాసులమైన మేము నెరసిన వెంట్రుకలు గల తమ దాసుడైన మా తండ్రిని మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుడుము తమ దాసుడనైన నేను ఈ చిన్నవాణిని గూర్చి నా తండ్రికి పూటపడి నీ వద్దకు నేను అతన్ని తీసుకొని రాని ఎడల నా తండ్రి దృష్టి అందు ఆ నింద నా మీద ఎల్లప్పుడూనూ ఉండునని చెప్పితని కాబట్టి తమ దాసుడనైన నన్ను ఈ చిన్నవానికి ప్రతిగా ఏలిన వారికి దాసుడుగా నుండనిచ్చి ఈ చిన్నవాణి తన సహోదరులతో వెళ్ళనిము ఈ చిన్నవాడు నాతో కూడా లేని ఎడల నా తండ్రి వద్దకు నేను ఎట్లు వెళ్లగలను వెళ్లిన ఎడల నా తండ్రికి వచ్చు అపాయము చూడవలసి వచ్చునని చెప్పాను